హలో హాయ్ అండి. మా చిట్టి తల్లి చూడండి, పాపం కాస్త సిక్ అయిందండి ఈ మధ్యలో. తనకు అమ్మవారు పోసింది రీసెంట్గా ఫైవ్ డేస్ బ్యాక్. ఇప్పుడైతే కొంచెం తను రిలీఫ్ అయింది, కొంచెం తగ్గిపోయింది. వేపాకుతో పోస్తారు కదా ఫిఫ్త్ డేకి, అట్లా స్నానం పోసిన తర్వాత తను చాలా రిలీఫ్ అయింది. పాపం చాలా సఫర్ అయిందండి అమ్మవారు అయిందని చెప్పేసి. తను ఇంకా ఈరోజే కొంచెం అటు ఇటు తిరుగుతూ ఉంది. మమ్మీ నాకు ఇట్లా చేసి పెట్టి ఫ్రూట్ సలాడ్ అంటే ఇంకా తను అడిగితే లంచ్ టైంలో అడిగింది. సరే ఏ టైంలో అడిగినా తను అడిగింది చేయాలి, అమ్మవారికి నచ్చింది తినేసి వెళ్ళిపోతుందని అంటారు. సో దానికోసం ఇట్లా చేసిన. ఫైనల్గా తను నేనే చేస్తా మమ్మీ, అంతా ప్రిపేర్ చేస్తా, నువ్వేం వద్దు అని చెప్పేసి అంటుంది. నీకు తెలియదమ్మా చాక్ అని చెప్పినా నేను కట్ అవుతుందని అన్న వినట్లేదు. ఇంకా వేడిగా ఉన్నప్పుడే నాకు పెట్టేసే అని అంటుంది, కానీ తినలేదండి. అన్నీ చెప్పడానికి సరిపోతుంది తను, తనైతే ఏది తినదు. మా చిరుతల్లి నేను ఇట్లా చూడు మమ్మీ, నన్ను చూడు, నన్ను కెమెరాలో చూపి అని చెప్పేసి ఒక్కటే అంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే. Thank you watching my channel.